Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనందరం ధ్యానం చేస్తున్నటువంటి రీతిగా దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాము. లూకా సువార్త 11 అధ్యాయము 28వ వాక్యంలో ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. దానికి ముందు ఒక విషయం జరిగింది. యేసు ప్రభు అక్కడ ఒక మూగ దెయ్యాన్ని వెళ్ళగొట్టాడు. ఆ మూగ దెయ్యం వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి మాట్లాడడం మొదలుపెట్టాడు. మొదలు పెట్టగానే అక్కడ ఉన్న జన సమూహాలు అందరూ ఆశ్చర్యపోయారు. కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు ఏం చేశారంటే, దెయ్యములు అధిపతి అయినటువంటి బయల్జీబు వల్లనే ఇతను దెయ్యాన్ని వెళ్ళగొడుతున్నాడని చెప్పి ఆయన మీద నిందించే ప్రయత్నం చేశారు. అప్పుడు యేసు ప్రభు ఆ విషయాలన్నింటినీ చెప్పుకుంటూ వస్తూ ఆయన ఎలాగే దెయ్యాలను వెళ్ళగొట్టాడు, తర్వాత ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడితే ఏం జరుగుతుంది, ఇవన్నీ చెప్తూ ఆయన అనేకమైనటువంటి విషయాలు బోధిస్తూ ఉన్నప్పుడు ఆ జన సమూహంలో ఒక స్త్రీ ఏమని చెప్పిందంటే, నిన్ను కనినటువంటి గర్భము, నువ్వు కుడిచినటువంటి స్తనములు చాలా ధన్యములు అని చెప్పి గట్టిగా కేకవేసి చెప్పిందన్నమాట. వెంటనే యేసు ప్రభు ఆయన చెప్పినటువంటి ప్రత్యుత్తరం చాలా ప్రత్యేకమైంది. అవును, కానీ దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పారు. ఎవరైతే దేవుని వాక్యము విని దాన్ని గైకొంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తుల కంటే ధన్యులు. Hallelujah. Word of God will bless you. దేవుని వాక్యం మనల్ని దీవిస్తుంది. ధన్యులు అంటే అర్థం ఏంటంటే కనుక ప్రివిలైజ్డ్ వన్, బ్లెస్డ్ వన్ అని అర్థం. ఇంకా ఆ మాటకి మనం కింద అర్థాలు చూస్తే కనుక ఫార్చునేట్, భాగ్యవంతుడు, అన్ఎన్వీడ్ అంటే అక్కర లేనివాడు, హ్యాపీ సంతోషంగా ఉన్నవాడు అనే అర్థాలు మనం అక్కడ చూస్తాం. ధన్యుడు, మనం ధన్యులము, మనం దీవించబడినటువంటి వ్యక్తులు, మనం ఆశీర్వదించబడినటువంటి వ్యక్తులు, మనం ఫార్చునేట్, అన్ఎన్వీడ్, హ్యాపీ ఎలా మార్చబడతామంటే కనుక by the word of God. దేవుని వాక్యం విని గైకొనాలి. వింటే సరిపోదు, చదివితే సరిపోదు, ధ్యానిస్తే సరిపోదు, గైకొనాలి, అభ్యాసం చెయ్యాలి, క్రియ చెయ్యాలి, వెంబడించాలి, ప్రాక్టీస్ చెయ్యాలి. అప్పుడు మనం ధన్యులు. ఈరోజు గొప్ప బ్యాక్గ్రౌండ్ మనకు అవసరం లేదండి, గొప్ప వ్యక్తుల యొక్క సహాయం మనకు అవసరం లేదు, గొప్ప వ్యక్తుల యొక్క ప్రోత్సాహం మనకి అవసరం లేదంటే మనకి అక్కర్లేదని కాదు. ఒకవేళ ఎవరైనా మనల్ని ప్రోత్సహిస్తుంటే వారిని బట్టి దేవునికి మహిమ. ఎవరైనా మనల్ని కొంచెం ముందుకి నడిపిస్తుంటే అలాంటి వారిని బట్టి దేవునికి మహిమ. కానీ ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరు లేకపోయినా మనం ఏం చేయక్కర్లేదంటే కనుక చింతించవలసినటువంటి అవసరం లేదు. దేవుని వాక్యం విని గైకొనిన వారు మరి ధన్యులని యేసు ప్రభు చెప్పారు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, దేవుని వాక్యం మనల్ని దీవిస్తుంది.
మనల్ని భాగ్యవంతులుగా చేస్తుంది, మనల్ని ఆశీర్వదించబడినటువంటి వ్యక్తులుగా చేస్తుంది. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి అక్కర కొలిది మనం చేయి చాచే స్థితిలోనికి వెళ్లకుండా మనల్ని చేస్తుంది. దేవుని వాక్యం విని గైకొంటే గనక, దేవుని వాక్యాన్ని మనం వెంబడిస్తే గనక, మనం ఎవరి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయక్కర్లేదంటే గనక వారి సహాయాన్ని మనం అర్జించవలసినటువంటి పరిస్థితి మనకేమీ రాదు. మనం సంతోషంగా ఆనందంగా ఉండే వ్యక్తుల గుంపులో మనం ఉంటామని మరొకసారి మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ దేవుని వాక్యాన్ని విని గైకొనాలి. దేవుని వాక్యమే మనల్ని ఆశీర్వదించేది. యెహోవా వాక్కే, దేవుని వాక్కే అబ్రహామును ఆశీర్వదించింది. అబ్రహాముకి సొదొమ యొక్క రాజు ఆ రాజ్యం మీద యుద్ధం చేసినటువంటి ఆ రాజులు పట్టుకెళ్ళిపోయినటువంటి కొల్ల సొమ్మంతా ఇచ్చేస్తుంటే అబ్రహాం ఒకటే చెప్పాడు, నాకు ఒక్క చెప్పుల వారు కూడా వద్దు. ఎందుకు వద్దంటే కనుక నువ్వు నన్ను ధనవంతునిగా చేసావని, నువ్వు నన్ను ఐశ్వర్యవంతునిగా చేసావని రేపు ఆ మాట నాకు అవసరం లేదు. దేవుడే నన్ను ఐశ్వర్యవంతుని చేస్తాడు, దేవుడే నన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్పి అబ్రహాం చెప్పాడు. ఎలా చెప్పగలిగాడు? అబ్రహాము యెహోవా మాట నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము యెహోవా మాట నమ్మి ఆ మాటను పట్టుకుని వెళ్ళిపోయాడు కాబట్టి అతడు నీతిగా నీతిమంతునిగా ఎంచబడమే కాదు, అక్కడ ఉన్నటువంటి భూభాగం మీద ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడు. ఈరోజు మనం కూడా అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు మనల్ని ప్రోత్సహిస్తూ దేవుని వాక్యం విని గైకొనే గుంపులో మనం ఉండాలని మరొకసారి మీ అందరిని నేను ప్రోత్సహిస్తూ మనందరం కలిసి అలాంటి కృపలో యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో భద్రపరచబడి ఫలవంతంగా ఎదిగి వృద్ధి పొంది అనేక మందికి దీవెనకరంగా ఉందుము గాక. ఆమేన్.